అతిగా ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోకుండా ఉండేవాళ్ళు ఈ మాటలు వినండి, మీకే అర్థమవుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అతి దానం వల్ల బలైనవాడు బలిచక్రవర్తి, అతి లోభం వల్ల పాడైనవాడు దుర్యోధనుడు, ఇక అతి కోపం వల్ల పాడైనవాడు విశ్వామిత్రుడు, అతి కామం వల్ల పాడైనవాడు రావణాసురుడు, ఇక అతి ఆశ వల్ల పాడవుతున్న వాళ్ళు ఎవరో తెలుసా? ఇంకెవరు? మానవులు. నిజమే కదా? కోరికలు ఉండడం సహజమే, అంతేకాని అవి ఆశలుగా అత్యాశలుగా ఇలా మారడం, లోభాలుగా ఇంకా లోపాలుగా మారితేనే లేనిపోని చిక్కుల్లో మీరు పడతారు. మీరు ఒక దానిపై ఆశపడే ముందు మీరు మీ యొక్క పరిస్థితులను ఇంకా శక్తిని, అలానే ఆ ఆశ వల్ల ఎదురయ్యే సమస్యలను ఎదిరించగలిగే స్తోమతని, అసలు మీరు ఆశపడ్డదానికి అర్హులా కాదా అని కూడా మీరు చాలా క్షుణ్ణంగా తప్పకుండా ఆలోచించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆశపడ్డదానికి అర్హులు కాదు అని మీరు గ్రహించినప్పుడు వెంటనే దాని నుండి తప్పుకోండి. ఎందుకో తెలుసా? ముందే మనపై ఉన్న బాధ్యతల వల్ల వచ్చే సమస్యలే ఎంతో కఠినమైనవి. ఇక ఆశతో అత్యాశతో మళ్ళీ కొత్త సమస్యల్లోకి లాగబడకండి. గుర్తుంచుకోండి, కొన్ని ఆశలు జీవితాన్ని బాగుచేస్తే మరికొన్ని ఆశలు అసలు జీవితమే లేకుండా చేస్తాయి, నాశనం చేసేస్తాయి. గుర్తుంచుకోండి. కాబట్టి తెలివిగా మసులుకోండి, జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే జీవితం అద్భుతంగా ఉండకూడదు ఉంటుంది. జీవితంలో మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరు పక్కనున్నా సరిపోతుంది. మన కన్నీళ్లు కూడా ఆనంద బాష్పాలు అవుతాయి. నిజమే కదా? కొందరు ఇలా అనుకుంటూ, నా చిన్నప్పుడే బాగుండేది, పడుకుంటే నిద్ర పట్టేది, కానీ ఇప్పుడు మాత్రం ఎంత పడుకున్నా అసలు పడుకోవాలి అంటే ఎన్నో ఆలోచనలతో యుద్ధం చేయాల్సి వస్తుంది.
నిజమే కదా? ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? మీ బాల్యంలో మీరు ప్రశాంతంగా నిద్రపోవడానికి కారణం మీ యొక్క తల్లిదండ్రులు. మీ గురించిన పూర్తి బాధ్యతలు వారే స్వీకరించారు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండగలరు. ఇక ఆ బాధ్యతల కొరకై యుద్ధాలు కూడా వాళ్లే చేసేవారు. వారు మీ బాల్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఇక మీరు ఇప్పుడు నిద్రపోవడానికి కూడా ఆలోచనలతో యుద్ధం చేయాల్సి వస్తుంది అని అంటే మీ తల్లిదండ్రులు మీకు స్వేచ్ఛను ఇచ్చి తప్పు చేశారు అని అర్థం. ఇక మీరు దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. మీరు కేవలం మీ బాల్యాన్ని అలానే మీ యవ్వనాన్ని అంతా కూడా విలాసాలతో కాలయాపాలతో వెచించినట్లయితే మీకు ఇప్పుడు నిద్ర పట్టడం కూడా కాస్త కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా తన బాల్యం నుండి ఏదో ఒకటి నేర్చుకుంటారు. అలానే తన బాల్యం నుండి తన యవ్వనం వరకు కేవలం అంటే కేవలం భవిష్యత్తులో తనకు ఎదురయ్యే సమస్యలు, కాలం తెచ్చిపెట్టే పరిస్థితులు, మనుషుల వల్ల ఎదురయ్యే చిక్కులు, సమస్యలు, మనసుకు తగిలే బలమైన గాయాలు, ఇక ఈ పరిస్థితులన్నిటినీ ఎదుర్కోవడానికై మనం చేయబోయే యుద్ధానికై గురువుల చేత, ఇంకా అలానే తల్లిదండ్రుల చేత, బంధుమిత్రుల చేత గడిచే ప్రతిరోజు మనం ఇచ్చే అనుభవం చేత, ఈ కాలం పెట్టే పరీక్షల చేత భవిష్యత్తు యుద్ధానికై మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోబడాలి. ఇక ఆ శిక్షణలో మీరు తప్పకుండా ఉత్తీర్ణులై తీరాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా హఠాత్తుగా బాధ్యతలు, హఠాత్తుగా సమస్యలు అంటే ఎవ్వరూ కూడా తట్టుకోలేరు. భవిష్యత్తులో వచ్చే ప్రతి యుద్ధానికి కూడా తనను తాను సిద్ధం చేసుకోబడ్డ వాళ్ళే జీవితంలో ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళగలరు. అర్థమైందా? ఇంకా అలానే ప్రశాంతంగా ఉండగలరు, ప్రశాంతంగా నిద్రించగలరు. ఇక కాలంతో గర్వంగా కూడా గర్జించి చెప్పగలడు, నేను నువ్వు పెట్టే ఏ పరీక్షకైనా సరే, నీ వల్ల వచ్చే ఏ పరిస్థితికైనా, అందువల్ల వచ్చే ఏ యుద్ధానికైనా సరే సిద్ధమేనని నేను మీ అందరికీ చెప్పాలి అనుకుంది. ఒక్కటే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే మీరు మాత్రం స్థిరంగా ఉండగలగాలి.
అర్థమవుతుంది కదా ఏం చెప్తున్నానో? కాస్త ధైర్యంగా ఉండండి, నమ్మకంతో మసులుకోండి. ఏదైనా సరే వద్దు అని అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకండి. ఇక కావాలి అని చెప్పి అనుకుంటే క్షణం కూడా వృధా చేయకండి. అర్థమవుతుందా? ఈ డబ్బు అనేది అసలు ఎలా ఉంటుందో తెలుసా? ఎవరైతే డబ్బుని ప్రేమించడం మొదలు పెడతారో, ఎవరైతే డబ్బుని సంపాదించడమే వాళ్ళ లక్ష్యంగా ఇష్టంగా పెట్టుకుంటారో వారిని ఈ ప్రపంచమంతా కూడా ప్రేమించడం మొదలు పెడుతుంది. కానీ ఈ ప్రపంచానికి అర్థం కావాల్సింది ఒక విషయం ఉంది. అది ఏంటంటే, వారు డబ్బుని ప్రేమించేది ఈ ప్రపంచంపై విరక్తి చెంది, అంతేకాని ఈ ప్రపంచం యొక్క ప్రేమని పొందడం కోసమైతే ఎప్పటికీ కాదు అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి వాస్తవం తెలుసు, ఈ కాలంలో మనుషుల్ని ఎవ్వరూ కూడా ప్రేమించరు అని, కేవలం డబ్బుని మాత్రమేనని, ఇక మిగతావన్నీ నాటకాలేనని వాళ్ళకి తెలుసు. నిజమే కదా? ఎప్పుడూ కూడా ఎదుటివారి తప్పుల్ని వెతకడం మీరు మానేసి నీ తప్పుల్ని కేవలం నువ్వు సరిదిద్దుకున్నప్పుడే నీ జీవితం అనేది బాగుపడుతుంది. ముందు మన జీవితం గురించి చూద్దాం, ఆ తర్వాత ఇతరులు ఎవ్వరికీ కూడా అడగందే ఉచిత సలహాలు అస్సలు ఇవ్వకండి. వారు ఒక్కటే అంటారు, ముందు మీది మీరు సరిగ్గా చూసుకోండి అని అంటారు. తరువాతే మాకు నీతులు మళ్లించండి అని చెప్పి ముందు మన ధర్మాలు, మన బాధ్యతలు, మన సమస్యలు ఇంకా అన్నిటిని సరిచేసుకోవడం నేర్చుకోండి. అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంతంగా జీవిస్తారు. ఇక ఎవరైతే ఈ ప్రపంచానికి ప్రశాంతంగా కనిపిస్తారో పిలవకపోయినా వారి దగ్గరికి ఈ ప్రపంచంలో వస్తుంది. కాస్త ధైర్యాన్ని, అలానే జీవితంలో సంతోషం నిండే మార్గాలను సూచించమని అర్థమైంది కదా? ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. Thanks for watching friends.